మామిడికాయ పప్పు అంటే ఎంతమందికి ఇష్టం అండి? నాకు తెలిసి అయితే ఇష్టం లేని వాళ్ళైతే చాలా తక్కువ ఉంటారు. మామిడికాయ పప్పు అనేది చాలా అంటే చాలా పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే పిల్లలతో సహా అందరికీ మోస్ట్ ఫేవరెట్ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ ఇయర్లో వచ్చేసి అయితే ఫస్ట్ టైం మామిడికాయ పప్పు అయితే చేస్తున్నాను. ఇక స్టార్ట్ అయితే ఈ రోజుతోనే నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి, చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ అయితే ఒక చాయ్ కప్పడైతే కందిపప్పు అయితే తీసుకున్నానండి. తర్వాత రెండు మామిడికాయలను అయితే పొట్టు తురుము వేసుకొని సన్నం వక్కలు చేసేసుకొని అందులో వేసుకున్నాను. ఒక కట్ట గంగవేలు కూర వేసుకొని ఒక టూ త్రీ టైమ్స్ మొత్తం వాష్ చేసేసుకొని సరిపడా వాటర్ పోసుకొని అందులో ఉల్లిగడ్డ, కారంకి తగ్గట్టు పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర, పసుపు, ఆయిల్ వేసి ఇట్లా గంధం లెక్క మెత్తగా ఉడకబెట్టేసుకొని తర్వాత విజిల్స్ అన్ని పోయినాక తీసేసుకొని దానిలో సరిపడా అయితే ఉప్పు వేసుకున్నాను. అంటే మనకు నేనైతే కారం యూజ్ చేయట్లేదండి, ఓన్లీ పచ్చిమిర్చితోనే యూజ్ చేస్తున్నాను. ఆ పచ్చిమిర్చికి తగ్గట్టుగా నేనైతే సాల్ట్ వేసుకొని అయితే మొత్తం అయితే కలిపేసుకున్నాను. ఒక పెద్ద వాటర్ గ్లాసులు అయితే వాటర్ పోసేసుకొని పప్పును కొంచెం పతలా చేసేసుకొని, మీకు అలా చిక్కగా ఉన్నా ఓకే. మనకి మెయిన్ పప్పులోకి అయితే తాలింపు కదా అండి, తాలింపు అయితే మోస్ట్ అది ఉంటేనే టేస్ట్ వస్తుంది. ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులోకి జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి రెబ్బలు, కొంచెం ఉల్లిగడ్డ, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసేసుకున్నాక తర్వాత మనం పప్పును పక్కకు పెట్టేసుకున్న పప్పు ఈ తిరగమాతలో వేసేసుకొని కొంచెం సాంబార్ పౌడర్ వేసుకొని ఒక రెండు నిమిషాలు మసలు ఇచ్చుకొని బంద్ చేసుకుంటే ఎంతో పుల్ల పుల్లగా టేస్టీగా ఉండే మనకు మామిడికాయ పప్పు అయితే రెడీ అయిపోతుంది. మీ ఇంట్లో పిల్లలకే కానీ ఫ్యామిలీకే కానీ పెట్టేసి ఒక్కసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ అడుగుతారు, అంత రుచికరంగా ఉంటుంది. ఇక మనకు ఈ మామిడికాయ పప్పు ఉందంటే మా ఇంట్లో పిల్లలు అయితే రోజు తినే కన్నా ఒక ముద్ద ఎక్కువనే తింటారు, ఇంకో టైం ఎక్కువనే తింటారు.